హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. rythu Bharosa ప్రభుత్వం విడుదల వారీగా రైతుల ఖాతాల్లో ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసింది కదా, అయితే మిగిలిపోయిన రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఇక ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ కావడం జరిగింది. సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే నాలుగు ఎకరాలు ఆ పైన ఉన్నటువంటి రైతులకైతే నిధులు జమ అయినట్లు ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ పథకానికి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని చెప్పి పదిహేను వేల రూపాయలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఖజానా బాగా లేకపోవడం వల్ల అంతంత మాత్రంగా ఉండడంతో కొరగా నిధులు అనేది జమ చేస్తున్నట్లు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేస్తూ ఉన్నారు. ఇలా రైతులకు డబ్బులు అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశాలు అయితే సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడు ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన గుడ్ను చెప్పడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రజలకు సంబంధించి ప్రభుత్వం విపత్తులకు వడదెబ్బ తెలంగాణలో ఎవరికైనా తగిలినా మృతులకు అందించే నిధులు యాభై వేల నుంచి నాలుగు లక్షలకు పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లబ్ధిదారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. తెలంగాణ రాష్ట్రంలో పేదల కలైనటువంటి సొంతింటి ఆశయాన్ని సాకారం చేసేందుకు ప్రభుత్వం ఇక ఈ తొలి దశలో అత్యంత పేదలైన నిజమైన అర్హులకు ఇండ్లు మంజూరు చేయాలని నిర్ణయించడం జరిగింది. చెక్కుల పంపిణీ షురు అయిందనమాట. మంగళవారం శంషాబాద్ నోవోటల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఇక ఈ సమావేశంలో ఇందిరమ్మ ఇళ్ల చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాలకు సంబంధించి పన్నెండు మంది లబ్ధిదారులు ఇందిరమ్మ మహిళా చెక్కుల పంపిణీ చేశారు. రంగారెడ్డి, సూర్యాపేట, ఖమ్మం, వికారాబాద్, సిద్దిపేట జిల్లా వాసులకైతే ఇందిరమ్మ ఇల్లు మొదటి విడత అయితే డబ్బులు అనేది రిలీజ్ అయితే చేయడం జరిగిందనమాట. చెక్కుల రూపంలో ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైతే ఇప్పటివరకు బేస్మెంట్ లెవెల్ వరకు అయితే కంప్లీట్ చేసుకున్నారో వారికి చెక్కులు ఇవ్వడం జరిగింది. బేస్మెంట్ వరకు ఇల్లు నిర్మిస్తే లక్ష రూపాయలు, గోడ వరకు నిర్మిస్తే ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, స్లాబ్ వేశాక ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు, నిర్మాణం పూర్తయ్యాక లక్ష రూపాయల సహాయాన్ని అయితే ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మరోసారి అయితే సర్వే అయితే నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఒకటి తారీఖున కొత్తగా ఏదైతే లిస్ట్ అనేది గ్రామ పంచాయతీలో అర్హుల లిస్ట్ అనేది విడుదల వారీగా జిరాక్స్ అనేది ఎంతమంది లిస్ట్ ఎంత అనేది అతికించబోతున్నారట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే rythu Bharosa సంబంధించి ప్రభుత్వం లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా ఇన్ఫర్మేషన్ చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. మనం ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే మొదటి విడత వచ్చేసి రైతు బంధు అనేది రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత రెండో సంవత్సరంలో rythu Bharosa అనేది ప్రభుత్వం ఇప్పటివరకు చూసుకున్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై నాలుగు లక్షల మంది ఆ రైతుల ఖాతాల్లో వచ్చేసి మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది కదా. సో ఇక విడతల వారీగా ప్రభుత్వం ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇలా విడతల వారీగా నాలుగు ఎకరాల వరకు ఉన్న రైతుల ఖాతాలు అయితే జమ చేయడం జరిగింది. సో ప్రభుత్వ వెసులుబాటు ఆర్థిక పరిస్థితిని అంచనా వేసుకుంటూ నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. తాజాగా ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందికి ఆ డబ్బులు అనేది రాలేదంటున్నారు. ఎలా అంటే కొంతమందికి మాకు ఎకరం ఉంది, లేదంటే రెండు ఎకరాలు ఉంది, అందులో వచ్చేసి ఎకరం పైసలు పడ్డాయి, ఇంక ఎకరం పైసలు పడలేదని అంటున్నారు. వ్యవసాయ అధికారుల చుట్టూ తిరుగుతున్నా, బ్యాంక్ అధికారుల చుట్టూ తిరుగుతున్నా వారికి సంబంధించిన డాక్యుమెంట్లు కూడా ఇచ్చామని వాళ్ళు మరోసారి పోయి అడిగినప్పుడు సమస్య పరిష్కారం అయిందని చెప్పేసి, కానీ ఆ సమస్య అలాగే ఉండిపోయిందని చెప్పి పెండింగ్లో పడింది. అర్హుల లిస్ట్ అనేది ప్రభుత్వానికి పంపించామని చెప్తూ ఉన్నారన్నమాట. సర్ది చెప్పే ప్రయత్నం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటివరకు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా యాభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లో వచ్చేసి ప్రభుత్వం ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేశారండి. ప్రభుత్వం ఇటీవల కాలంలో రెండు మూడు రోజులకు ఒకసారి వంద నుంచి రెండు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేయడంతో అసలు రైతు భరోసా అనేది ఎన్ని ఎకరాల వరకు రైతుల నిధులు అనేది జమ చేశారనేది వరకు అనేది స్పష్టత నెలకొనడంతో అధికారులు రైతు బంధుతో సరిపోల్చినట్లయితే ఇప్పటి వరకు ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే ఆ రైతు భరోసా నిధులు అనేది జమ కావడం అయితే జరిగిందని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. అయితే మరి ఈ సీజన్ సంబంధించిన ఏ ప్రాతిపదికన మరి మిగిలిన రైతులకు డబ్బులు అనేది రిలీజ్ చేస్తారంటే ఉన్న సీజన్ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటికే యాసంగి వానాకాల సీజన్ సంబంధించి బడ్జెట్లో అయితే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అనేది కేటాయించడం జరిగింది. కూడా తెలంగాణలో ఇప్పటికే ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రైతులకైతే నిధులు అనేది జమ చేయాల్సి అయితే ఉంది. దాంతో పాటు రాజీవ్ వికాసం పథకం అనేది ప్రారంభిస్తామని చెప్పారు. ఇందుకు సంబంధించి ఇవన్నీ నిధుల కొరత అయితే ఉండడంతో రాష్ట్రంలో యాసంగి పంట అనేది కోతలు మూసినా కూడా రైతుల ఖాతాల్లో నిధులు రాక వచ్చే పంట కన్నా అసలు రైతు భరోసా ఇప్పటి వరకు కామారెడ్డి, నల్గొండ జిల్లాలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇప్పుడు ప్రభుత్వం సన్న ఓట్లు ఎవరైతే పండిస్తున్నారో వారికి కల్లాల వద్ద వారికి పైసలు అయితే బోనస్ డబ్బులు అయితే అందిస్తున్నారు అనమాట. రైతులకు సంబంధించి ప్రభుత్వం రైతు భరోసా ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదని తెలంగాణలో ఇప్పటికే వారీగా విడతల వారీగా జమ చేస్తున్నాం కదా. తాజాగా వచ్చేసి మేలో మనకు సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల పర్యటన ప్రజలందరి ముందుకైతే రాబోతున్నారు. ఇందుకు సంబంధించి ఈ పథకానికి లోనే కంప్లీట్ చేసే విధంగా ప్రభుత్వం విధానాలు ఖరారు చేస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఓట్లకు సంబంధించి సన్న బియ్యం ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్న అందరికీ కూడా అందిస్తూ ఉంది కదా. తాజాగా ప్రభుత్వం అనేది ప్రభుత్వం వచ్చినా కూడా ఈ పథకాన్ని మార్చలేరు, వంద సంవత్సరాలైనా ఈ పథకాన్ని అయితే గుర్తుంచుకుంటారని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. ఇళ్లకు సంబంధించి త్వరలోనే ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభిస్తామని మూడు వేల కోట్ల రూపాయలు హౌసింగ్ కార్పొరేషన్ వద్ద లోన్లు అయితే తీసుకుందట. మరోసారి ఈ లిస్టు సంబంధించి మరో L one, L two, L త్రీలో ఎవరైతే అర్హులుగా ఉన్నారో ఎవరైతే ఒకసారి వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారట. మండల స్థాయి వరకు జిల్లా నుంచి కలెక్టర్లకు ఎంపిక బాధ్యత అయితే అప్పగించడం అయితే జరిగిందండి. ఒకటో తారీఖున ప్రభుత్వం లిస్ట్ అనేది విడతల వారీగా రిలీజ్ చేయబోతున్నారని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తాజాగా కొంతమంది ఏమో సొంత ఇండ్లు ఉన్న భూములను కూడా రైతు భరోసా కింద మినహాయించారు. కొంతమందికి పౌల్ట్రీ ఫామ్లు, ఇక ఏదైతే ఇక పూర్తి స్థాయిలో పెట్రోల్ బంకులు, రాళ్ళు రప్పలు, కొండలు, గుట్టలు, చెరువులు ఇలాంటివి ఉన్న వాటిని అయితే మినహాయించినప్పటికీ సాగు చేస్తున్నటువంటి రైతులకు రైతు భరోసా రాకపోవడంతో గందరగోళం పరిస్థితి అయితే ఏర్పడింది అనమాట. దానికి సంబంధించి గతంలోనే తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు, మార్చి ముప్పై ఒకటి తారీఖు వరకు రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. తాజాగా గడువు కూడా మూసడంతో రైతు భరోసా సెకండ్ వీక్ కూడా డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పి చెప్పడంతో ఈ సెకండ్ వీక్ వరకు అయితే ఎదురు చూస్తున్నారు రైతులు. చాలా మంది ఎకరాల వరకు సీలింగ్ విధానం విధించే అవకాశాలు అయితే ఉంది. ఇప్పటి వరకు ఐదు ఎకరాల లోపు జమ అయిందని చెప్తున్నారు. ప్రభుత్వం నుంచి ఎకరాల వరకు సీలింగ్ అనేది విధించే అవకాశాలు ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే నిధుల కొరత వల్ల ఐదు ఎకరాల వరకు కూడా అనేది ఉండే ఛాన్స్ ఉన్నట్లు కూడా అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటి వరకు ఎంతమందికి రైతులకు రైతు భరోసా నిధులు అందాయి, దీనికి సంబంధించి ప్రభుత్వం డెబ్బై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే జమ చేయడం జరిగిందని, ఇంకా పదమూడు లక్షల మంది రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయాల్సి అయితే ఉందని, రైతులకు ఎవరికైతే టెక్నికల్ ఇష్యూలు వచ్చినాయో వారికి కూడా నిధులు అనేది జమ చేయాలని రైతులు ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తులు అయితే చేస్తున్నారు, డిమాండ్లు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొన్ని పథకాలకు గడువు అయితే పెంచారు. రాజీవ్ యువ వికాసం సంబంధించి ఏప్రిల్ పద్నాలుగు తారీఖు ఉంటే అది ఇరవై నాలుగు తారీఖు వరకు పెంచారు. రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది ప్రభుత్వం విడతల వారీగా వేసినప్పుడు ఎకరాల వారీగా రిలీజ్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు తారీఖును చూసుకున్నట్లయితే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ మంత్ కూడా రావడం జరిగింది. పథకం పూర్తి కావాలంటే మరి ఈ మంత్ పడుతుందా, నెక్స్ట్ మంత్ వరకు గడువు తీసుకుంటారనే విధంగా కూడా రైతులు అయితే ఇప్పుడు నిధులు వస్తాయని చెప్పేసి చూసిన వైనం అయితే కనిపిస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. తెలంగాణలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొంతమందికి మాత్రం నిధులు అనేది జమ అయిందట నిన్న మొన్న నుంచి. ఎందుకంటే తెలంగాణలో ప్రభుత్వం చెప్పినట్లుగానే రైతు భరోసా అనేది అమలు చేసి తీరుతాం, ఒక్కొక్క హామీను చేసుకుంటూ రావడం అయితే జరిగిందని, ఇందుకు సంబంధించి రైతుల ఖాతాలో ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. కూడా మెసేజ్ అయితే వస్తున్నాయండి. మంది అడుగుతున్నారు మాకు ఒక్క రూపాయి కూడా రావడం లేదంటున్నారు. సాగు చేస్తున్న వారికి మాత్రం తప్పనిసరిగా నిధులు అనేది జమ అవుతాయని, సాగు చేసే దాంట్లో పది ఎకరాలు ఉండే ఛాన్స్ ఉన్నట్టు చెప్తున్నారు. కొంతమంది ఆల్రెడీ అప్డేట్స్ వస్తున్నాయి అనమాట. ఎకరాల వరకు సాగు చేసిన అన్ని ఎకరాల వరకు డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే వస్తున్నాయి. ఇక ప్రభుత్వ ఆర్థిక ఖజానా బాగాలేకపోవడం వల్ల మరి ఐదు ఎకరాల లోపు వానికి రైతు భరోసా అనేది కుదిస్తారా లేదంటే పొడిగిస్తారా, పిఎం కిసాన్ మాదిరిగా కొత్త కొత్త అయితే రావడం జరిగిందండి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఐదు లక్షల కార్డులు త్వరలోనే ప్రభుత్వం మంజూరు చేయాలని భావిస్తుంది. ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు మొదటి ఫేజ్ లో వచ్చేసి చెక్కులు అందించారు. ఇక రెండో ఫేజ్ వచ్చేసి మనకు నియోజకవర్గానికి అయితే మూడు వేల ఐదు వందల ఇల్లు అనేది కేటాయించి షురూ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.